నరసింహ శతకం 47వ పద్యం.
శతకం పద్యం.
కువలయ శ్యామ నీ కొలవు చేసిన నాకు జీతమెందుకు ముట్ట చెప్పవైతి, మంచి మాటల చేత గొంచిమీయగలేవు కలహమౌనిక చుమ్మి ఖండితముగా. నీవు సాధువుగాన నింత పర్యంతంబు చనువుచే నిన్నాళ్ళు జరపవలిసే, నికనే సహింప నీవిప్పుడు నన్నేమైన శిక్ష చేసిన జేయు సిద్ధమైతి. నేడు కరుణింపకుంటివా నిశ్చయముగ దెగబడితి చూడ నీ తోడ జగడమునకు. భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: కువలయ శ్యామ, నీకు సేవ చేసినందుకు నాకు జీతభత్యములు ఇయ్యకున్నా కోట్లాడి అయినా తీసుకొనగలను. హరే కృష్ణ. విన్నారు కదా శేషప్ప కవిచే విరచితమైన శ్రీ నరసింహ శతకం పద్యాలు.
విన్నారు కదా నరసింహ శతకం పద్యాలు.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతకచందనంగా సమర్పించారు శేషప్ప కవి.
భక్తి జ్ఞాన వైరాగ్య సమ్మిళితమైన పద్యాలను శ్రీహరి చరణాలకు శతచందనం సమర్పించారు శేషప్ప కవి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
తెలుగువారి గొంతుల్లో ఈ పద్యాలు ఇప్పటికీ సుప్రభాత గీతికల్లా పరిమళిస్తున్నాయి.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఈనాటి తరానికి ఆమధుర మాలికలను అందించాలనేదే మా ఈ చిన్న ప్రయత్నం.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
సనాతన ధర్మాన్ని కాపాడండి.
Vaikuntam GDM YouTube channel.
Vaikuntham GDM YouTube channel.
Hare Krishna.
Hare Krishna.